తెలుగు భాషా దినోత్సవ నిర్వహణకు కారణభూతుడైన గిడుగు రామ్మూర్తి గురించి చెప్పాలంటే గ్రాంధిక భాషను నిరసించాడు వాడుక భాషే మేలన్నాడు మహాపండితుడు గిడుగు గిడుగు కాడతడు పిడుగు మహాపండితుడు గిడుగు గిడుగు కాడతడు పిడుగు తెలుగు భాషలో నిజమైన సాంప్రదాయాన్ని మళ్ళీ నిలబెట్టడం కోసం తన జీవితాన్ని ముడుపు కట్టి అంతిమ వరకు పోరాటాన్ని కొనసాగించిన ధన్యజీవి గిడుగు రామ్మూర్తి కొమ్ములు తిరిగిన పండితులందరినీ ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించాడు అందుకే గిడుగు పిడుగు అందుకే గిడుగు భాషకు గొడుగు అన్నారు ఆ మహామహుని పోరాట ఫలితంగా పాఠ్యపుస్తకాలతో సహా అన్ని చోట్ల వాడుక భాష అందలమెక్కింది ఆయన కృషి ఫలించింది రామ్మూర్తి గిరిజన బాలుడను చేరదీసి వారికి సవర భాషను నేర్పిస్తూ తాను ఆ భాషపై పట్టు సాధించి లిపిలేని ఆ సవర భాషకు వ్యాకరణం నేఘంటువు సమకూర్చాడు అచంచల కార్యదీక్షా తత్వరుడై వారి కోసము మన్యపుటడవుల్లో సంచరించి క్వినయన్ మందు ఎక్కువగా వాడి చెముడు కూడా తెచ్చుకున్నాడు తెలుగు భాష తీయదనాన్ని నలు దశలా వ్యాపింపజేసిన గిడుగు రామ్మూర్తి పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీకాకుళం జిల్లాలో జన్మించి పంతొమ్మిది వందల సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన డెబ్భై ఏడవ పరమపదించాడు మన భాషలో ఇద్దరే వాగను శాసనలున్నారు ఒకరు నన్నయ్య భట్టు ఇంకొకరు గిడుగు రామ్మూర్తి అని కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ వాక్కుర్చడం ఎంతేనీ సముచితం ఇహ మన తెలుగు భాష సౌందర్యాన్ని గురించి చెప్పాలంటే చక్కటి మా తెలుగు భాష చెక్కెరలను చిందు భాష భలే భలే తెలుగు భాష బంగారం లాంటి భాష బంగారం లాంటి భాష ముత్యాలను గుచ్చినట్లు ముత్తటైన తెలుగు భాష వీణ తీగ మీటినట్లు వినిపించే తెలుగు భాష చక్కటి మా తెలుగు భాష చెక్కెరలను చిందు భాష అమ్మ అని పిలుచు భాష తమ్ముడు పలికే భాష చెల్లెలి అల్లరి భాష పిల్లల చక్కని భాష చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష తేనెలుకు తెలుగు భాష దేశ భాషలందులెస్స మాట్లాడే స్థానంలో తెలుగు భాష చక్కటి మా తెలుగు భాష చెక్కెరలను చిందు భాష భలే భలే తెలుగు భాష బంగారం లాంటి భాష బంగారం లాంటి భాష పంచదార కన్నా తొనల కన్నా జుంటి తేనె కన్నా తెలుగు మిన్నా జుంటి తేనె కన్నా తెలుగు మిన్నా మన తెలుగు భాష గొప్పదనం కూర్చి చెప్పాలంటే ఆంధ్రత్వమాంధ్ర చ నాల్పస్య తపస్ ఫలం అంటే ఆంధ్రత్వం ఆంధ్ర భాష ఎంతో తపస్ఫలం వల్ల కాని కలగవని సంస్కృత పండితుడు తమిళుడు అయిన అప్పయ్య దీక్షితులు శ్లాఘించాడు తమిళుల ఆరాధ్యకవి సుబ్రహ్మణ్య భారతి సుందర తెలుగు అని మన తెలుగు భాష సౌందర్యాన్ని కీర్తించాడు క్రీడాభిరామం కావ్యకర్త దేశ భాషలందు తెలుగు లెస్స అని మొదట కీర్తిస్తే అనంతరం అది శ్రీకృష్ణదేవరాయల సూక్తిగా జనబాహుళ్యంలో ప్రచారమైంది తెలుగు ఈజ్ ద ఇటాలియన్ ఆఫ్ ద ఈస్ట్ అన్నాడు నికోలో కాంటే అంటే పాశ్చాత్య భాషల్లో ఇటాలియన్ భాష ఎంత వినసొంపుగా ఉంటుందో ప్రాచ్య భాషల్లో తెలుగు భాష అంత శృతి సుభగంగా ఉంటుందని ఆయన ఉద్దేశం పద్యం పద్య నాటకం అవధానం ఇవి తెలుగువారి ఆస్తి అందుకే కరుణశ్రీ జంజాల పాపయ్య శాస్త్రి అన్నాడు తినుగుదనము వంటి తీయందనము లేదు కవుల వంటి ఘనులు తినుగు తల్లి సాధుజన కల్పవల్లిరా లలిత సుగుణజాల తెలుగు బాల ఇంత గొప్ప భాషను మరొకరైతే నిత్తిన పెట్టుకుని ఊరిగేవారు కాని ప్రస్తుతం తెలుగువారి తెలుగును పాతాళానికి తొక్కేస్తున్నారు ఎంతో గొప్పగా బ్రతికిన తెలుగు భాష నేడు బ్రతికి చెడ్డదయింది వేణోళ్ళ కీర్తించబడిన తెలుగుకు నేడు తెగులు పట్టింది ఒక్క ఆంగ్ల పదమైనా లేకుండా కనీసం ఒక వాక్యాన్ని కూడా మాట్లాడలేని దుస్థితికి చేరుకున్నాడు తెలుగువాడు ఈ భావాన్నే కవిచంద్రం గారు వ్యంగ్యంగా రచించిన ఇంగ్లీషు శతకంలో ఇంగ్లీషు మాట ఇంగిలి లేకుండా తెలుగు మాటలాడగలుగు వ్యక్తి నూటికొక్కడున్న కోటి దండాలందు అన్నారు తెలుగువారు మదర్ టంగ్ వదిలి అదర్ టంగ్కై ఆరాటపడుతూ అర్రులు చాస్తున్నారు పరాయి పాలన కంటే పరాయీకరణ ప్రమాదమై పాశ్చాత్య సంస్కృతికి బానిసలమై ఆంగ్ల భాషకు దాసోహం అంటున్నాం ఆంగ్ల భాషలో విద్యను అభ్యసించడం ద్వారా ముందు ముందు భారతీయులు కేవలం పుట్టుకతోనే భారతీయులు వేషభాషలు ఆచార వ్యవహారాలు సంస్కృతి సాంప్రదాయాల్లో ఆంగ్లేయులను అనుకరించి బానిసలుగా రూపొందుతారు అన్న మెకాలే మాటల్ని నిజం చేస్తున్నారు మాతృభాష వినియోగంలో తమిళులు కన్నడిగులు మహారాష్ట్రులు చాలా నయం తెలుగువారు మాత్రం తెలుగు భాష వినియోగంలో అధమస్థాయిలో ఉన్నారు తెలుగు వినియోగం తెలుగు వినియోగం రెండూ తగ్గిపోతున్నాయి ఈ రోజుల్లో తెలుగు ఎక్కడుంది తెలుగు తెల్లారింది తెలుగెక్కడుందిరా తెలుగోడ నీ తెలుగు తెల్లారింది తెలుగోడా తెలుగు ఎక్కడుందిరా తెలుగోడ నీ తెలుగు తెల్లారింది తెలుగోడా అమ్మను ఈజిప్టు మమ్మీని చేశావు నాన్నను డాడీకి డమ్మీని చేశావు అత్తను పిన్నిని ఆంటీని చేశావు బాబాయి మామను అంకుల్ని చేశావు తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారింది తెలుగోడా నీ బిడ్డ ఆలు నేర్వనే లేదు తన భాష చదువుట రాయుట రాదు తెలుగుని వెలివేసి మనబడిలో కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దవడా తెలుగు ఎక్కడుంది ర తెలుగోడా తెలుగు తెల్లారింది తెలుగోడా లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి బతుకు పుటలను తెరచి వ్యాఖ్యానమనరించు మన తెలుగు సామెతలు మంట గలిశాయి తెలుగు ఎక్కడుంది ఇర తెలుగోడా తెలుగు తెల్లారింది తెలుగోడ రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యం ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ తాతయ్య లేరి కలరో టీవీల చుట్టూ తచేరి తెలుగు ఎక్కడుందిగోడని తెలుగు తెల్లారింది తెలుగోడా పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులు ఇచ్చి పింఛావు వీడియో గేమ్స్ పై పిచ్చి నీతి నియమాలు గాలి కొదిలేసి మార్కులని ర్యాంకులని ఎగబడినావు తెలుగు ఎక్కడుందిరా తెలుగోడని తెలుగు తెల్లారింది తెలుగోడా కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేది అసలు చదువన్నావు తెలుగు పండుగలన్నీ మొక్కుబడి చేశావు పాశ్చాత్య పండుగల ఉచ్చులో పడ్డావు తెలుగు ఎక్కడుంది తెలుగోడని తెలుగు తెల్లారింది తెలుగోడ ఇలా డబ్బు సంపాదనకు మాత్రమే ఉపయోగపడే చదువు తనది కాని భాషలో చదవాల్సిన దౌర్భాగ్యం తెలుగు పిల్లలకు పట్టింది ఇంగ్లీషు రానిదే బ్రతుకు లేదు కనుక ఇంగ్లీషులోనే చదవాలి ఇంగ్లీషులోనే ఆడవాలి ఇంగ్లీషులోనే నవ్వాలి ఎవరిని చెప్పినా ఇంగ్లీషు అనివార్యమైపోయింది తెలుగులో మాట్లాడితే తక్కువని వచ్చినా రాకపోయినా ఇంగ్లీషులో మాట్లాడితే గొప్ప అని అనుకుంటున్నారు దీనికి ఉదాహరణగా చిన్న సంభాషణ ఒక ఆయన రైల్వే స్టేషన్కి వెళ్ళి హు ఇస్ ది స్టేషన్ మాస్టర్ అని అడిగాట ఇంగ్లీషు సరిగా రాని ఆ స్టేషన్ మాస్టర్ ఐ ఇస్ ద స్టేషన్ మాస్టర్ అన్నట్ట అప్పుడు అతను రియల్లీ యు ఆర్ ద స్టేషన్ మాస్టర్ అని మరల ప్రశ్నించాడట అప్పుడు ఆ స్టేషన్ మాస్టర్ యస్ ఐఆర్ ద స్టేషన్ మాస్టర్ అన్నట్ట ఇది వచ్చిరాని ఆంగ్లం ఆంగ్ల ఆరాటం ఒకడు నాకు మూడు భాషలు వచ్చినట్ట అంటే అమ్మ లాంటి తెలుగు భాష పిన్నమ్మ లాంటి హిందీ భాష పెద్దమ్మ లాంటి ఇంగ్లీషు భాష వచ్చనుకొని ఏది మూడు భాషలు ముచ్చటగా చెప్పు అన్నట్ట అప్పుడు ఇతగాడు ఇట్లా చెబుతున్నాడు ఐ సాయ స్నేక్ ఆన్ కాలవ కట్ట బట్టయితే కొట్టేవాడినే కానీ మేర హాత్మీ దొడ్డు కర్ర నహి హై అన్నట్ట ఇంగ్లీషును కాటుకల కళ్ళకు మాత్రమే వాడుకోకుండా ఒళ్ళంతా పూసుకుంటున్నారు మన వాళ్ళు దానివల్ల ఎంత అసహ్యంగా కనిపిస్తామో ఇంగ్లీషు వ్యామోహంలో కళ్ళు మూసుకుపోయి ఉన్న మనకు తెలియడం లేదు ధన మాన ప్రాణాలు త్యాగాలు చేసి తెచ్చుకున్న స్వాతంత్రం మనకు పూర్తి ఫలాలు ఇవ్వనట్లే గిడుగు రామ్మూర్తి పంతులు ప్రసాదించిన తెలుగు భాషా స్వాతంత్రం కూడా ప్రస్తుతం సరియైన ఫలితాలను ఇవ్వడం లేదు దీనికి నిర్లక్ష్యం ఉదాసీనతే కారణం ఈ స్థితి నుండి బయటపడాలంటే మరో భాషా ఉద్యమమే శరణ్యం జై తెలుగు తల్లి జై తెలుగు భాష